Telugu Desam party YSR Congress party అంటే ఏ స్థాయిలో భయపడుతుందో అర్థమవుతోంది.
That mob. I was scared out of my wits, sir.
He scares me more.
Telugu Desam party official Twitter హ్యాండిల్లో వరుసగా ట్వీట్లు వేస్తూ పోయింది. వరుసగా దాదాపు 19 ట్వీట్లు చేశారు కేవలం జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన అంశానికి సంబంధించి.
ఏం చూసుకున్నా అంత పొగరు? ఏం చూసుకున్నా అంత పొగరు? ఏం చూసుకున్నా?
నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంత అటెన్షన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి, తెలుగుదేశం పార్టీ ఇచ్చినంత అటెన్షన్.
థాంక్స్ నమస్తే.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లక్షలాది మంది, కోట్లాది మంది ఫాలోవర్స్ అంతా జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి తెలుసుకునేలా చేసింది Telugu Desam party social media, Telugu Desam party official Twitter handle.
Thanks నమస్తే.
19 ట్వీట్లు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన గురించి 19 సార్లు ట్వీట్ చేసే పరిస్థితి వచ్చిందంటే
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్లడం పట్ల తెలుగుదేశం పార్టీలో ఆందోళన కనపడుతుంది అనే దానికి దాన్ని ఒక ఉదాహరణ.